నేను ఇక్కడ బోడుప్పల్లో ఉంటా సార్. బోడుప్పల్లో ఉంటున్నాను. కానీ జాబ్ చేస్తున్నాను. అయితే వాస్తవానికి చాలా రోజుల నుంచి వీడియోస్ ఫేస్బుక్లో చూస్తున్నాను.
ఓకే స్వామి.
మన పీఠానికి సంబంధించినవి వస్తున్నాయి. వచ్చినప్పుడు చూస్తున్నాను. మొన్న లాస్ట్ టైం చూసినప్పుడు ఆ వీడియో చూసుకుంటా అలాగే పడుకున్నాను.
ఓకే.
ఆ పడుకున్న టైంలో నేను టెంపుల్ దగ్గరికి పోయినట్టు, శ్యామలమ్మవారి టెంపుల్ దగ్గరికి పోయి పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. ఆ టెంపుల్లో మొత్తం తిరిగినాను. అక్కడ నుంచి ఇంకో వేరే గలీలోకి పోయిన తర్వాత ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది, varahi మాత టెంపుల్. అక్కడ కూడా చూసినాను. అవి రెండు చూసుకొని ఈ సడన్గా మళ్ళీ నిద్రలోకి వెళ్ళి లేచినాను. అది ఒక అనుభవం. తర్వాత ఏమైంది అనేది అంటే చేసినా ఇవన్నీ చేసినా కానీ నాకు ఎలాంటి ఈ అనుభవాలు కానీ మిగతా ఏమి కూడా కలగలేదు. యాక్చువల్గా వస్తుందేమో వేరే ఏమన్నా అనుభవాలు అయితే ఏమో అనుకొని చూసినా కానీ, అంటే ఇవి సాధన చేసే టైంలో కూడా ఇంతకుముందు మెడిటేషన్ చేస్తూ రెగ్యులర్గా చేస్తుంటే అప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఈ మంత్ర సాధన చేసినప్పుడు అంటే ఇంకా వేరే మంచిగా పాజిటివ్గా కనిపిస్తుండొచ్చు అని చూసినా కానీ ఎలాంటి అనుభవం రాలేదు. కానీ ఓకే, మంచిగానే ఉంది ఇప్పటికైతే, ప్రస్తుతానికైతే మంచిగా. నేను శ్యామల నవరాత్రి దానికి సంబంధించి ఈ వీడియో చూశాను. మార్నింగ్ ఎర్లీ అవర్స్ నేను 3-4 కల్లా లేస్తాను రెగ్యులర్గా. లేచినప్పుడు ఫోన్లు చూస్తుంటాను ఫస్ట్, ఏమేమి కాల్స్ ఉన్నాయి, ఏమైనా కాల్స్ ఉన్నాయా చూస్తుంటాను. అట్లా ఫేస్బుక్ చేసినాను. ఓపెన్ చేయగానే మన పీఠానికి సంబంధించి వచ్చింది. అది ఓపెన్ చేస్తే ఈ క్రియాయోగులది వచ్చి మన వీడియో వచ్చింది, గురువు గారు పెట్టిన వీడియో వచ్చింది. దాన్ని చూసిన తర్వాత ఇట్లా నవరాత్రులు ఉన్నాయి అని ఆ వీడియోలో తెలిసింది. ఎప్పుడు చేయలేదు, మరి ఉన్నది కదా, టైం ఉన్నది కదా చేద్దామని చెప్పేసి ఈసారి చేయడం జరిగింది, మొదటిసారి, ఫస్ట్ టైం.
ఇంకా స్వామి?
ఓకే స్వామి. ఓకే ఓకే స్వామి. నవరాత్రులు, శ్యామల నవరాత్రులు ఉంటాయని మీకు ఇంతకుముందు ఎప్పుడైనా మీకు తెలుసా? ఇదే మొదటిసారి వింటున్నారా వాటి గురించి?
ఇదే మొదటిసారి స్వామి, ఇప్పుడు వినలేదు.
ఇంతకుముందు ఎప్పుడు వినలేదా శ్యామల నవరాత్రుల గురించి?
లేదు లేదు, వినలేదు. ఫస్ట్ టైం వినడం, ఫస్ట్ టైం ఆ వీడియో రావడంతో చూసినాను యాక్చువల్.
ఓకే.
ఆ వీడియో రావడము, ఆ వీడియో చూడడం, ఆ చూసుకుంటా పడుకోవడం, పడుకున్నాక కలలో రావడం, దాంతో అరే చేస్తే బాగుంటది అని అనిపించడం, దాంతో కాంటాక్ట్ అయ్యి చేయడం జరిగింది.
ఓకే స్వామి. ఓకే స్వామి. శ్యామల నవరాత్రులు అసలు ఎందుకు చేయాలనుకున్నారు స్వామి మీరు?
స్వామి?
శ్యామల నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారు స్వామి మీరు?
స్పెసిఫిక్గా ఏం లేదు స్వామి, ఈ జనరల్గా జర అంటే మంచిగా ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్. రెగ్యులర్గా అయితే మెడిటేషన్ చేస్తుంటాం కదా, అది చేయడానికి టైం కూడా ఉండట్లేదు. అందుకోసమే మనము ఒకటి మంత్ర సాధన చేస్తే బాగుంటుందని విన్నాను. మంత్ర సాధన తీసుకొని చేస్తే బాగుంటుందని, అందుకోసమే ఈ కాంటాక్ట్ అయిన తర్వాత ఎవరైనా గురువు దగ్గర తీసుకోవాలి మంత్ర సాధన అనేది ఎప్పటి నుంచో ఉండాలి. దాని గురించి ఎప్పటి నుంచో అనుకున్న చాలామంది ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడినా కానీ ఎప్పుడు చేసుకోలేదు. సరే ఇందులో ఆన్లైన్లో ఇస్తుండ్రు, మంత్రము ఆన్లైన్లో ఇస్తున్నారు తెలిసేసరికి సరే ఒకసారి ట్రై చేద్దాం ఉద్దేశంతో వచ్చి జాయిన్ అయ్యి చేస్తున్నాను.
ఓకే స్వామి. గతంలో ఏమైనా నవరాత్రులు చేశారా మీరు? ఆ నవరాత్రులు చేసుంటే వానికి దీనికి ఏమైనా తేడా గమనించారా?
గతంలో ఏం చేయలేదు స్వామి, ఇది ఫస్ట్ టైం.
ఓకే స్వామి. పీఠం పేరు మీకు ఎలా తెలిసింది? గురువు గారి మీద, అమ్మవారి మీద మీకు ఎలా నమ్మకం కుదిరింది అనేది ఆ నమ్మకానికి సంబంధించిన ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా? నమ్మకం కుదరటానికి కావాల్సిన సన్నివేశాలు.
అంటే ఇది గురువుగారు మాట్లాడిండ్రు కదా ఫస్ట్ వీడియో విన్నప్పుడు, మీకు నచ్చితే రండి, లేకుంటే లేదు, ఎలాంటి అమౌంట్ తీసుకోము, మీకు కష్టం అనిపిస్తే మధ్యలో వెళ్ళిపోవచ్చు, తీసేస్తాము, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అని కరాఖండిగా చెప్పి, ఎవరు కూడా అంటే అంత గట్టిగా ఎవరు చెప్పరు. మళ్ళీ అట్ the same time స్వామి అయితే గురువు గారు చెప్పిన దాని మీదకి వెళ్ళి నమ్మకం కుదిరింది. ఆ వీడియో విన్న తర్వాత నమ్మకం కుదిరి చేయడం, కాంటాక్ట్ చేయడం జరిగింది.
ఓకే.
గురువు గారు మొదటి శ్యామల నవరాత్రులు వీడియో విన్నప్పుడు ఏంటి ఇన్ని చెప్తున్నారు, ఇన్ని నియమాలతో చేయాలా అని ఏమన్నా అనిపించిందా స్వామి మీకు?
అవన్నీ చేయాలా అని అంటే చెప్పినప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి చేయాలి అంటే ఇబ్బంది. కానీ కావాలి అంటే ఒకటి కావాలంటే చేయాల్సి వస్తుంది, తప్పదు. అవన్నీ సేకరించడం కానీ, తిరగడం కానీ, పని కట్టుకుని తీసుకొచ్చి చేయాలి. ఈ టైం కేటాయించాలి, దేనికైనా టైం కేటాయించాలి, చేయలేము. అవి కూడా మన గురించి మనం చేసుకునేటివి తప్పితే వేరే వాళ్ళ గురించి చేసుకునేటివి కావు. కాబట్టి మళ్ళీ ఎక్కడ అంటే పూజా సామాగ్రి దాంట్లో ఉంటాయి. అక్కడ ఇక్కడ అని వెతకాల్సిన అవసరం కూడా లేదు. అట్లా అని పోయి తీసుకొచ్చేసి చేయడం. అంత
ఓకే స్వామి.
పెద్ద అనుభవాలు కానీ రాలేదు. మరి నేను ఐడెంటిఫై చేసుకోలేకపోయినా ఏంటి అని. అంటే వాస్తవం చెప్పాలంటే ఎక్కువసేపు చేస్తే నాకు తెలిసి ఉంటుండే. నేను 1 అవర్ కంటే ఎక్కువ చేయలేకపోయినా. అది గ్యాప్ అనేది కంటిన్యూ చేస్తే బాగుంటుండే. అది 1 అవర్ మ్యాక్సిమం 1 అవర్ చేసిన, అంతకంటే ఎక్కువ చేయలే. అంటే 1 అవర్ చేసిన తర్వాత 1 అవర్ ఎట్లా చేసినా అంటే కంటిన్యూటీ ఉండాలి. కంటిన్యూటీగా 2 గంటలు చేస్తే దానికి ఇది ఉంటుంది. కానీ 1 అవర్ చేసేసి పోవడం, మళ్ళీ తర్వాత గ్యాప్ చేయడం ఇట్లా చేసినా కాబట్టి నాకు అంత అనుభవాలు ఏం పెద్దగా అనిపించలేదు, అసలు లేవు.
ఓకే స్వామి. మీకు వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా? దాన్ని ఎలా అధిగమించగలిగారు?
ఏం స్వామి?
మీకు వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది ఏమైనా అనిపించిందా? ఈ శ్యామల నవరాత్రులు చేయడానికి ఏమైనా ఇబ్బంది వస్తే దాన్ని ఎలా అధిగమించగలిగారు మీరు?
ఇబ్బంది అంటే వాస్తవానికి కొద్దిగా ఇబ్బంది జరిగింది. మనము పెట్టుకున్న టైంకు యాక్చువల్గా కరెక్ట్ టైంకి ఈవినింగ్ టైం చేయాలి అది అంటే కొద్దిగా ఇబ్బంది అయింది. అయినప్పటికీ టైం అడ్జస్ట్ చేసుకొని పోయి చేయడం జరిగింది. మనకు ఈవినింగ్ 7 తర్వాత చేయాలి అంటే నాకు టైం సెట్ కాలేదు. అయినప్పటికీ 9 తర్వాత కానీ 10 తర్వాత వెళ్ళి చేయడం జరిగింది. అందుకే నేను రెగ్యులర్గా కూడా సాధన చేసి కూడా ఎర్లీ అవర్స్ పెట్టాను. మార్నింగ్ సాధన చేసి పెట్టాను. అందరు జనరల్గా 12 వరకు పెట్టేసాను, 12, 1 వరకు పెట్టాను. కానీ నాకు టైం సెట్ కాకపోవడం, దాంతో రాత్రి ఇంటికి వెళ్ళేసరికి 12 ఒక్కోసారి చేసి మళ్ళా బయటకు రావాల్సి వస్తుండే. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి 12, 2 అవుతుండే. పడుకొని మళ్ళీ మార్నింగ్ 4, 5 లేచి ఒక గంట సేపు చేయడం జరిగింది.
ఓకే స్వామి. పీఠంలో ఇంత గతంలో సాధన చేసిన వారి అనుభవాలు విన్నారా? విన్నప్పుడు మీరు వాటి నుండి ఏమి నేర్చుకున్నారు స్వామి?
విన్నాను. ఆ వీడియోస్ పెట్టారు కదా, ఆ వీడియోస్
అవునండి.
పెట్టినప్పుడు అవి చూశాను. ఆ వీడియోస్ కూడా చాలామంది చూశాను. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పారు కాబట్టి అవి విని కూడా అరే మంచి అంటే నాకు ఆ అనుభవం కలిగింది కాబట్టి చేస్తే ఇంకా మంచి అనుభవాలు వచ్చే అవకాశం ఉంటాయి అనే ఉద్దేశంతో నేను కూడా చేద్దామని చేయడం జరిగింది. ప్లస్ మళ్ళీ మంత్ర ఇచ్చారు ఇంకా బాగుంటది అని దీన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను వాస్తవానికి. అంటే guruvu గారు మంత్రోచ్చారణ చేసారు, ఇచ్చారు, దాన్ని కంటిన్యూ చేయడానికి మనకు అవకాశం స్వామి
ఓకే. ఉంది స్వామి.
చేసుకోవచ్చా?
చేసుకోవచ్చండి. మంత్రదీక్షకు ఎంత ఖర్చు అయింది స్వామి? అంటే గురుదక్షిణ కానీ ఏమైనా పీఠంలో వారు గురుదక్షిణ అని కానీ హోమానికి ఖర్చులు కానీ ఏమన్నా అడిగారా మిమ్మల్ని ఎవరైనా?
లేదు స్వామి, ఎలాంటిది ఎవరేం లేదు, అసలు మాట్లాడింది లేదు. ఫస్ట్ టైం మీరే మాట్లాడుతున్నారు.
ఓకే స్వామి. పీఠం నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి స్వామి? మీకు ఎలా అనిపించాయి నియమాలు పద్ధతులు?
మంచిగానే అనిపించినాయి స్వామి, మంచిగానే ఉన్నాయి.
ఓకే.
ఆ మాత్రం లేకుంటే బాగుండదు.
ఓకే స్వామి. పీఠం సాధకులు మీకు ఏ విధంగా సహాయం చేశారు స్వామి ఆ విషయాన్ని?
అంటే జనరల్గా ఇవి డౌట్స్ ఉంటాయి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి ఏందని. మనకు అది ఇచ్చినప్పటికీ కూడా మనము వీడియో చూసినప్పటికీ అందులో స్క్రీన్ షాట్లు ఆ ఫొటోస్ అవి పెట్టినప్పటికీ కూడా దాన్ని ఎట్లా చేయాలి, ఏం చేయాలి కొద్దిగా సందిగ్ధం ఉంటుంది. ఇంతకుముందు చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళ మాట్లాడి చేసుకుంటే జర బాగుంటుంది. కాబట్టి అప్పుడప్పుడు మీకు కాల్ చేసి మాట్లాడడం జరిగింది. 1-2 టైమ్స్ మాట్లాడాను.
guruvu గారు మీకు విధి విధానాలు ఇవ్వడం జరిగింది కదా, mantram ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? ఎలా ఉంది పద్ధతి?
ఎలాంటి ఇబ్బంది ఏం నేను అంటే వాస్తవానికి ఏంటి అంటే గతంలో మెడిటేషన్ చేస్తుంది. మెడిటేషన్ చేసేటప్పుడు కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, అవి చాలా ఉన్నాయి. ఇక చూసిన తర్వాత ప్యానిక్ అయ్యి బంద్ చేసిన. కొన్నిసార్లు బంద్ చేసి చేయడం మానేసిన. ఎందుకు అంటే అది కొన్ని రీజన్స్ ఇక అంత ప్యానిక్, ఎవరన్నా ఒకళ్ళు ఉండాలి. guruvu అనేవాడు ఉంటే అది ఏంటి అనేది తెలుస్తుంది. అది ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి అని చెప్పేసి ఇక చాలా రోజులు వదిలేసిన. చాలా బ్రహ్మాండమైన అనుభవాలు అంటే మెడిటేషన్ అవి వాటితోటి అప్పుడు పనిచేసిన అంటే మళ్ళీ చేయలేదు. అప్పుడప్పుడు చేసినా కానీ అంత డెప్త్గా చేయలేదు. Only half an hour, 1 hour half అంతే తప్పితే అంత డెప్త్ పోలేదు. ఇక పోతే మళ్ళీ ఏందో ఎట్లుంటుందో సిచ్యువేషన్ అనేది ఈ సందిగ్ధం ఏర్పడుతుంది. ఒకానొక టైంలో డిఫరెంట్ స్టేట్లోకి వెళ్ళిపోయింది. అందుకోసం చేసింది.
ఓకే స్వామి. ఆన్‌లైన్‌లో ఇచ్చిన మంత్ర
ఇక guruvu గారు కాబట్టి guruvu గారు ఒకసారి మాట్లాడి ఇట్లా ఇట్లా ఉన్నాయని చెప్తే guruvu గారి సజెషన్ తోటి పోవాలనేది నా కోరిక. ఎందుకంటే ఎవరికి చెప్పుకునే పరిస్థితి లేదు, ఎవరు చెప్పినా నమ్మరు. ఆ ఎక్స్పీరియన్స్ అది అందుకోసమే చెప్పలేదు కూడా. ఇక ఓన్లీ ఈ మనకు నవరాత్రుల్లో జరిగిన అనుభవాల గురించి వాటి గురించి మాత్రమే ఇక ఏం జరగలేదు కాబట్టి కళ ఒకటి వచ్చింది. అది ఇంతకుముందు ఇంకా చాలా ఉన్నాయి. అవి ఇక guruvu గారు కలిస్తే guruvu గారు డిస్కస్ చేసి చూస్తాను.
ఓకే అండి. ఆన్‌లైన్‌లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు. అంటే మనకు ఆన్‌లైన్‌లోనే కదా మంత్రాలు ఇచ్చింది. దాన్ని మీరు ఆ శక్తిని మీరు అనుభవించారా?
మంత్రానికి సంబంధించిన శక్తి అయితే అంత కన్ఫామ్గా అయితే ఎలాంటి ఎనర్జీ ఫీల్ కాలేదు. అట్లానే నెగిటివ్ కూడా కాదు, నెగిటివ్ కూడా చెప్పలేను. అలా అని పాజిటివ్ కూడా ఏం జరిగింది కానీ ఓకే, మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది.
ఓకే.
నా ఆలోచన ఏంటంటే దాన్ని ఇంకా సాధన చేస్తే ఇంకా ఇంప్రూవ్మెంట్ చాలా ఉంటుంది అనేది తెలుసు. కానీ సాధన లోపం అనేది నా దగ్గర ఉంది. దాన్ని కంటిన్యూస్గా చేస్తుంటే ఎక్స్పీరియన్స్ బాగుంటుంది.
guruvu గారు మనకు జప సాధన అయిపోయిన తర్వాత అనుభవాలకు సంబంధించిన వివరాలు, విషయాలు వివరణ ఇస్తున్నారు కదా గురువుగారు.
అవునవును.
వాటి గురించి మీరు వాటిలో మీకేమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
లేదు స్వామి, నాకు అలాంటివి ఏమి కూడా లేదు. నేను చూస్తున్నాను రెగ్యులర్గా భేటీ వీడియోస్ కూడా సమాధానాలు చెప్పడం కూడా విన్నాను. కానీ నాకు అలాంటివి ఏమి జరగలేదు. అవన్నీ కూడా విన్నాను. నేను కూడా వెయిట్ చేసినాను, అటువంటి ఏమైనా ఎక్స్పీరియన్స్ వస్తాయేమో పెడదామని చూసినా కానీ ఎలాంటి రాలేదు.
ఓకే అండి. ఓకే. మీకు అనుభవాలు వచ్చి ఉంటే ఆ అనుభవాల్లో మీకు బాగా నచ్చినటువంటి ఒక అనుభవాన్ని మాకు తెలియజేయగలరు.
ఏం లేదు స్వామి, ఆ అనుభవం అయితే దీంట్లో నవరాత్రి ఇక బెస్ట్ అంటే ఇక అదొకటే కలలో వెళ్ళడం దాని ద్వారానే ఇందులోకి వచ్చిన.
ఇప్పుడు
లేకుంటే అది కూడా చూసి వీడియో చూసి మర్చిపోయేవాడిని. అని రావడంతో అరే చెయ్యాలి అనే ఉద్దేశం కలగడానికి
మీకు మంత్రదీక్షలకు ముందు కానీ, మంత్రదీక్ష ఇచ్చిన తర్వాత కానీ పరీక్షలు ఏమైనా వచ్చాయంటే ఆ మంత్రదీక్ష ఆ కార్యక్రమాలు ఆగి చేయకుండా ఉండడానికి ఏమైనా పరిస్థితులు ఏమైనా ఏర్పడ్డాయా?
లేదు లేదు స్వామి, అలాంటి ఏం అలాంటి ఏం జరగలేదు.
ఓకే అండి. జప సాధన మొదలుపెట్టినప్పుడు మీరు ఎంత సమయం చేశారు? ఆ తర్వాత చివరి రోజుకి వచ్చేసరికి మీరు ఎంత సమయం చేయగలిగారు?
ఒక 1 అవర్ స్వామి, మ్యాక్సిమం 1 అవర్ చేసినాను.
ఓకే.
1 అవర్ కంటే ఎక్కువ చేయలేదు. అంటే ఏలో ఎక్కువ చేసినా అంటే 1 అవర్ చేసి మళ్ళీ తర్వాత టైం అట్లా చేసినాను తప్పితే కంటిన్యూస్గా చేయలేదు.
ఓకే స్వామి.
కంటిన్యూ చేస్తే అసలు ఉంటుంది, మంచిగా ఉంటుంది.
జపం చేస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తూ ఉండేది? సాధన చేస్తున్నా, జప సాధన చేస్తున్నంత సేపు మీకు ఎలా అనిపిస్తుండేది? ఆ విషయాన్ని ఏమైనా తెలియజేయండి.
ఏం లేదు స్వామి, అలాంటి ఏం ఫీలింగ్స్ ఏం అనిపించలేదు. నార్మల్గా మంచిగానే అనిపించింది. మరి అంటే పాజిటివ్గా మరీ ఎక్కువ ఏం అనిపించలేదు. ఇది ఒకటి నేను సరిగ్గా చేయలేకపోవడం, టైం కేటాయించి చేస్తే మంచి ఎక్స్పీరియన్సెస్ ఉంటుండే, ఇంకా బాగుంటుండే. ఇప్పటికైనా కానీ దాన్ని కంటిన్యూ చేసి తర్వాత డిస్కస్ చేస్తాను.
ఓకే స్వామి. కొందరికి జప సాధన మొదలు పెట్టగానే ఇంట్లో ఇబ్బందులు, ఆరోగ్యం బాగలేకపోవడం ఇలాంటివి పరిస్థితులు వచ్చాయి. ఆ సమయంలో మీకు ఏమనిపించింది? మీ ఉద్దేశం ఏంటి?
ఏమి అట్లా అయితే ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బంది అయితే ఏం లేదు స్వామి.
మీకు మీరు ఎలా గురువు గారు మంచివారు కాదు ఇలా ఏమన్నా అనుకున్నారా? మధ్యలో వదిలేద్దాం అనుకున్నారా?
అట్లా ఏం లేదు స్వామి. ఆల్రెడీ నేను గురువుల గురించి కానీ దాన్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉన్న జర ఐడియా ఉన్నది, ఎట్లా ఉండాలి, ఏ రకంగా బిహేవ్ చేయాలి అనేది ఐడియా ఉన్నది. ఈ దొంగ స్వాములు ఉంటారు, వాళ్ళు ఉంటారు, అన్ని రకాల స్వాములు ఉంటారు. ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి కొద్దిగా చూసి నేను జల్దీ వాళ్ళని కనెక్ట్ కాకపోవడానికి కూడా రీజన్ ఇది. ఎవరిని నమ్మే పరిస్థితి లేదు ఈరోజు. ఆన్లైన్లో వచ్చేసి గురువు గారే ఇట్లా చెప్తున్నారు, ఈ డైరెక్ట్ వచ్చిన వాళ్ళని కూడా పోయి మాట్లాడదాం అనుకుంటే కానీ ఇక వాళ్ళు లోపల ఏమున్నదో ఏందో వాళ్ళ తత్వం ఏంటో అని చెప్పేసి నేను వెళ్ళేవాడిని కాదు.
ఓకే స్వామి. జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని మీరు ఎలా అధిగమించగలిగారు?
ఇబ్బందులు అయితే ఏం కలగలేదు స్వామి, ఇబ్బందులు అయితే ఏం అనిపించలేదు. కొద్దిగా నాకు వృత్తిపరంగా సెట్ కాలేదు, కాకపోయినా కానీ అడ్జస్ట్ చేసుకొని కంటిన్యూ చేసిన.
ఓకే స్వామి. ఈ నవరాత్రులు మీకు సంతృప్తినిచ్చాయా? ఇంకేమన్నా లోటు ఉందా? ఈ నవరాత్రులు మీకు మనకి ఇది కలగలేదే, ఇంకా ఇది రాలేదే అని ఏమన్నా లోటు ఉందా? సంతృప్తినిచ్చాయా అనేది తెలియజేయండి.
లోటు ఉంటది కదా స్వామి, అమ్మవారు కనిపించాలి కదా.
ఓకే స్వామి.
ఎక్స్పీరియన్స్ అనేది ఏదో ఒక రూపంలో కనిపించాలి. అందరూ వాయిస్ మెసేజ్లలో ఏదో ఒక పెట్టి వాళ్ళు ఒక హ్యాపీ ఫీలింగ్లో ఉంటారు. అన్ని రకాలుగా చేయడం, తినిపోయిందని చెప్పడము, ఏదో ఒక ఫీలింగ్ అయితే వాళ్ళకి కలిగి అటువంటి ఫీలింగ్ అన్నా అది అంటే చేయాలి. అంటే ఎప్పుడో ఒకసారి కలిగే వరకు చేస్తూనే ఉంటాం.
పీఠం తరపున చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం తెలపగలరు?
అన్న సంతర్పణ కార్యక్రమము అంటే నేను దాని గురించి పెద్దగా లేదు స్వామి. సంతర్పణ చేస్తారు అని వీడియో చూసినా కానీ అంటే దేని పర్పస్ చేస్తారు ఏంటి అవగాహన లేదు. సంతర్పణ అది ఎందుకు చేస్తారు ఏంది అని వీడియో చూసిన అన్న సంతర్పణ అది పూర్తిగా వీడియోస్ అది ఏం చూడలేదు.
ఓకే స్వామి. పీఠంలో రాకముందు, పీఠంలోకి వచ్చిన తర్వాత శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా మార్పులు వచ్చాయా మీలో?
ఇంకా ఏం లేదు గురూజీ, ఇంకా ఎలాంటి మార్పులు ప్రత్యేకంగా ఇన్ ఫ్యూచర్ ఉంటుంది అనుకుంటున్నా. మార్పులు పాజిటివ్గా ఉంటుంది కూడా.
అఖండ దీపారాధన ఇంతకుముందు ఎప్పుడైనా మీరు చేశారా? అఖండ దీపారాధన చేసినప్పుడు ఏమైనా భయం వేసిందా మీకు? మీకు భయపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు స్వామి, మరి అటువంటిది అయితే ఏం అనిపించలేదు. అట్లా భయం కానీ అలా అనిపించలేదు.
ఓకే. దానివల్ల ఆనందపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
లేదు స్వామి, ఆనందపడ్డాయి కూడా ఏం లేవు.
ఓకే అండి. ఓకే అండి. శ్యామలా నవరాత్రులు మొదటి రోజు అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా మీకు?
లేదు స్వామి, అంత ఏం లేవు.
మొదటి రోజు అఖండ దీపారాధన వెలిగించినప్పుడు మీకు ఏమైనా అనుభూతులు, అనుభవం ఏమైనా వచ్చిందా?
లేదు లేదు స్వామి, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఈ నార్మల్గా చేసుకున్నాము. ఈ గురువుగారు చెప్పిన దాన్ని బట్టి చేసుకున్నాము అంతే.
అదే మీరు సొంతగా నవరాత్రులు చేసి పూర్తి చేసేవారా? చేసి ఉంటే పూర్తి చేసేవారా? అదే అంటే జపంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, వాటిని మీరు ఎలా అధిగమించేవాళ్ళు విషయాలు?
అంటే జపంలో అంటే నేను ఫస్ట్ టైం కదా స్వామి చేయడం, ఇది చేయడం ఫస్ట్ టైం. దాంట్లో ఇబ్బందులు ఏమన్నా వస్తాయేమో అనుకున్నా వాస్తవం. ఏమన్నా వస్తే మాట్లాడాల్సి ఉంటుంది, కానీ ఎలాంటి ఇబ్బందులు అయితే
ఓకే అండి. గురుముఖత మంత్రోపదేశానికి మామూలుగా mantram చేసేదానికి ఏమైనా తేడా తెలిసిందా? తేడా ఏమైనా అర్థమైందా? అర్థమైతే తెలిస్తే చెప్పండి.
తెలియదు స్వామి, దాని గురించి అంత ఐడియా లేదు.
ఓకే అండి. అమ్మవారి గోరింటాకు పెట్టడం గురించి ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
ఏం లేదు స్వామి, అది మన అన్నీ తీసుకొచ్చి పెట్టాము, నాతోటే పెట్టాము, కానీ ఇక్కడ
అమ్మవారికి శారీ ఇవ్వాలని గురువు గారు చెప్పినప్పుడు మీకు ఎలా అనిపించింది? ఇలా ఇస్తారా, ఇలా ఎప్పుడూ వినలేదే అని ఇలాంటివి ఏమైనా అనిపించాయా?
లేదు లేదు స్వామి, విన్నాను సారే ఇస్తారు అనేది తెలుసు, కానీ ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు చేయలేదు. ఇంట్లో కూడా అసలు నవరాత్రులు అనేది చేయడం మా ఇంట్లోనే ఫస్ట్ టైం.
ఓకే అండి.
ఎప్పుడు కూడా నవరాత్రులు ఎవరు చేయలేదు, ఫస్ట్ టైం చేయడం. ఈ అన్నీ చేస్తారు అని విన్నాం కానీ ఎప్పుడు చేయలేదు కాబట్టి చేసాం, ఈసారి చేయడం జరిగింది.
ఓకే స్వామి. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
ఉద్వాసన కూడా మంచిగానే జరిగింది. మార్నింగ్ 5 నుంచి చేయడం జరిగింది. బాగానే 5 o'clock అట్లా సూర్యోదయానికి ముందే పంపించాలని గేట్ దాకా వెళ్ళి పంపించేసి వచ్చి అమ్మవారికి మొక్కుకొని ఏమైనా తప్పు జరిగితే క్షమించమని.
మొక్కి పీఠాన్ని అంటే ఫోటోని. ఇప్పుడు ఇంకోటి స్వామి, ఆ ఫోటో ఉంచుకోవచ్చా లేకపోతే దాన్ని తీయాల్సి ఉంటుందా?
ఏం ఫోటో స్వామి?
ఫోటో ఉంటుంది కదా, అమ్మవారి ఫోటో, అమ్మవారి ఫోటో.
అలాగా.
హలో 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 స్వామి
ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం స్వామి. స్వామికి నెట్వర్క్ లేదన్నట్టుంది.
వినిపిస్తుందా స్వామి?
స్వామికి నెట్వర్క్ లేనట్టుంది.
స్వామి
నెట్వర్క్ కవరేజ్ లేదనుకుంటా, డిస్కనెక్ట్ అయ్యారు.
స్వామి
స్వామి.
స్వామి అయితే హలో,
చెప్పండి చెప్పండి.
ఆ ఫోటో కంటిన్యూ చేయొచ్చా?
చేయొచ్చండి.
అదే మరి అట్లనే పెట్టుకున్నా తీసేయాలన్నా అని.
ఓకే అండి. అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు, మీకు ఎలా అనిపించిందండి ఆ కార్యక్రమం?
బాగానే అనిపించింది స్వామి. దిష్టి తీయడం అది ఎప్పుడు చేయలేదు స్వామి, ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు చేయలేదు.
ఇంతకుముందు ఎప్పుడైనా చేశారండి? ఓకే అండి.
ఇది అన్నీ కూడా ఫస్ట్ టైం.
ఓకే అండి. అమ్మవారి సాగనంపేటప్పుడు మీకు ఎలా అనిపించింది?
మామూలుగానే పంపించాము స్వామి.